మండల కేంద్రం లోపల భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతిని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఏదైతే భారతదేశానికి రాజీవ్ గాంధీ గారి సేవలు ఒక గొప్ప సేవలు. రాజీవ్ గాంధీ గారిని IT విప్లవ పితామహునిగా పేర్కోవచ్చు. ఈనాడు భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల లోపల ముందుకు వస్తుంటే ఆనాడు దూరదృష్టితోటి కల్పించినటువంటి రాజీవ్ గాంధీ కల్పించినటువంటి దూరదృష్టితోటి IT విప్లవానికి నాంది విప్లవ పితామహుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. ఆనాడు పేద బడుగు బలహీన వర్గాలు ముందుండాలా, భారతదేశం లోపల అందరూ అభివృద్ధి చెందాలనే సంకల్పంతో భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయిన స్ఫూర్తిదాత స్ఫూర్తి ప్రదాత. ఆనాడు శ్రీలంక ఇండియాకు ఒక శాంతి ఒప్పందం ద్వారా రెండు దేశాల మధ్య ఒక సఖ్యత నిలబడి ప్రపంచ దేశాల లోపలనే ఒక భారతదేశాన్ని అగ్రగామిగా తీసుకుపోవాలని ఒక గొప్ప దృఢ సంకల్పం ఉన్నటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. ఈనాడు శాస్త్ర సాంకేతిక రంగంలో కానీ ఒక సైన్స్ రంగంలో కానీ అన్ని రంగాల లోపల భారతదేశాన్ని తీసుకుపోయిన ఒక మహనీయుని యొక్క జయంతిని ఈరోజు మేము ఘనంగా kathalapur మండల కేంద్రం లోపల జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా జయంతి సందర్భంగా వచ్చినటువంటి నాయకులందరికీ కూడా రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా వచ్చిన నివాళులు అర్పించడం, అదేవిధంగా నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు kathalapur మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా వారికి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే భారతదేశం రాజీవ్ గాంధీ సేవలని రాజీవ్ గాంధీ సేవలని కొనియాడక తప్పదు. ఆ రోజు పల్లెలే పల్లెలే పట్టుకొమ్మలుగా గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసేగా చేసే దిశగా ముందు చూపుగా దేశానికి పట్టుకొమ్మలు ఏదైతే గ్రామ పంచాయతీలే అని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కేంద్రం నుంచే నిధులు ఇప్పించి ఈ యొక్క గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోయింది పెద్దలు రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. అలాగే ఏదైతే ప్రతి ఒక్కళ్ళకు అందరికీ కూడా తెలివి చదువుకున్న వాళ్లకు ఓటు హక్కు ఉండాలని ఇరవై ఒక్క సంవత్సరానికి ఓటు హక్కు ఉన్న అందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు ఉండాలని చెప్పి ఓటు హక్కును కూడా ఇచ్చింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పక తప్పదు. ఏదైతే IT రంగాన్ని కూడా ఈ రోజు మనందరం కూడా ఏదైతే సెల్ ఫోన్లు కానీ ఇంకోటి ఏదైనా ప్రతి ఒక్క వాడుతున్నా ఉంటే ముందు చూపుతోనే ఆ రోజు రాజీవ్ గాంధీ చేసిన ఆలోచనే ఇప్పుడు ప్రతి ఒక్క యువతకు మార్గదర్శకమైందని చెప్పక తప్పదు. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పెద్దలు ఆశీర్వాద గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ పార్టీ వైపు చూడక తప్పదని చెప్తున్నాము. ఏదైతే ప్రజలు రాజ ఏదైతే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించవలసిన ఆధ్వర్యంలో రోజు మనం ఏదైతే చూస్తున్నాం వీడియోలు కానీ స్టేటస్లు కానీ ఏదైతే ఉందో ప్రతి ఒక్క గ్రామ గ్రామాన కూడా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క గ్రామాన కూడా కలకలలాడుతున్నాయని చెప్పక తప్పదు. ఏదైతే ప్రతి ఒక్క వరద కాలువలో నీళ్లు కానీ రైతులకు యూరియా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఏదో ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆదరించవలసిన అవసరం ఉందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత.
మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా kathalapur మండల కేంద్రంలో కూడా వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని రాజీవ్ గాంధీ గారు దేశం లోపలనే అత్యున్నత పేరు ప్రతిష్టలు కాంచి ప్రధానమంత్రిగా వారు దేశం లోపల అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రి అయి మరి వారు చేసినటువంటి సేవలు అనేకమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని కూడా అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఈ దేశంలో కూడా సమసమానమే ఏకైకమని చెప్పేసి వారి యొక్క మంచి మనసుతోని వారు దేశం లోపల చేసినటువంటి సేవలు, వారి కుటుంబం దేశ ప్రజల కోసం త్యాగాలు చేసినటువంటి కుటుంబం, వారి తల్లిగారు కావచ్చు, వారి వారు కూడా కావచ్చు, మరి దేశ ప్రజల కోసం మరి ప్రాణ త్యాగం చేసి అనేక గొప్ప ఘనతను చాటినటువంటి ఒక నిస్వార్థమైనటువంటి కుటుంబం, ప్రజలకు సేవ చేసేటువంటి సేవనే అంకిత భావం అన్నటువంటి ఒక అతిపెద్ద నినాదంతో మరి ఈ దేశంలో ముందుకు పోయినటువంటి గౌరవ రాజీవ్ గాంధీ గారి పేరును చెప్పక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. అలాంటి ఒక కుటుంబానికి మనలాంటి యువత ఎల్లవేళలో వాళ్ళకు రుణపడి ఉంటాం. వారి యొక్క పేరును ఎన్నిసార్లు తలిచినా మనకు తక్కువైనటువంటి మాట ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ, మరి అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా వారి యొక్క ఆశయాలను మరి కొనసాగిస్తూ మరి ఆలోచన విధానాన్ని మరి ముందుకు తీసుకుని పోతూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా భారతదేశంలో కూడా మరి యొక్క కుటుంబం యొక్క ప్రతిష్టను మరి యొక్క ఆలోచన విధానాన్ని మరి పెంపొందించే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ యొక్క మా కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యంగా మేము భావిస్తూ ముందుకు పోవడం జరుగుతుందన్నటువంటి మాట ఈ సందర్భంగా తెలుపుతూ, మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమంలో భాగంగా రాజీవ్ గాంధీ గారి పేరును తలుస్తూ మరి ప్రతి ఒక్క అభివృద్ధి పథకం పేరు కూడా రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టుకుని మరి ముందుకు పోతున్నామంటే వారు చేసినటువంటి అనేక సేవలు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ ఈ అవకాశం.